Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 48. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మా ఫామ్ హౌస్కి వస్తాను అన్నావు, రాలేదు ఏంటి అనేసింది గుడ్లగూబ ముఖంది స్ఫూర్తి. టైర్డ్ అయ్యి ఇంటికి వచ్చాను అన్నాడు రౌద్ర కోపాన్ని అణుచుకుంటూ. అవునా, అప్సెట్ అయిపోయింది ముష్టిమొహంది. అవును నిద్రొస్తుంది, గుడ్ నైట్. మరో మాట మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత వెంటనే రౌద్రకి వరుసగా నోటిఫికేషన్స్ వచ్చాయి. నేను ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాను. నువ్వు పడుకో అన్నాను. తను నవ్వి కళ్ళు మూసుకున్నాడు. ఆ నోటిఫికేషన్స్ ఏంటా అని ఓపెన్ చేశాను. నేను పిచ్చ షాక్ అసలు. ఆటోమేటిక్గా నా నోరు కూడా తెరుచుకుంది అవి చూడగానే. గబగబా స్క్రోల్ చేశాను. స్ఫూర్తి శారీలో ఉంది. Black sleeveless blouse and black colour transparent శారీలో ఉంది. హెయిర్ లీవ్ చేసి వివిధ రకాల ఫోజులు పెట్టి, వామ్మో ఆ స్టిల్స్ చూస్తుంటే నేనే కాదు ఇంకెవరైనా షాక్ అవ్వాల్సిందే, అలా ఉంది మరి స్ఫూర్తి. జెంట్స్ అయితే ఫ్లాట్ అవ్వక తప్పదు. నేను చూశాను కాబట్టి సరిపోయింది. అదే మా రౌడీ అయితే ఫోను విసిరి కొట్టేసేవాడే. అలా ఉందన్నమాట స్ఫూర్తి. నాకైతే పిచ్చి చిరాకు వేసింది. ఆ ఫొటోస్ మొత్తం డిలీట్ చేసి పడేశాను నేను. స్ఫూర్తి అందంగా ఉంటుంది, కానీ దాని ఆలోచనలే పరమ చెత్తగా ఉంటాయి నాకు. అంత చెత్తగా ఎలా ఆలోచిస్తుందో ఏమో, నాకైతే అసలు అర్థం కాదు. స్ఫూర్తి ఇలా ఎందుకు చేస్తుందో నాకైతే అంతు చిక్కడం లేదు అసలు. ఒక పెళ్ళి అయిన అతని కోసం ఇన్ని చేయడమా? అతనిని కోరుకోవడం తప్పు నా దృష్టిలో. దాని పైత్యం చూసి నిద్ర పట్టలేదు నాకు. మహా చిరాగ్గా అనిపించింది. మరీ ఇలా ఎలా తయారైందో తెలియట్లేదు. రౌద్ర వైపు చూశాను. మార్నింగ్ నుంచి రెస్ట్ లేక నిద్రపోతున్నాడు. తన హృదయం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాను. తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఎప్పటికో నిద్ర పట్టేసింది నాకు. మార్నింగ్ మెలకువ రాలేదు రోజులాగా. రౌద్ర ఇంకా లేవలేదు. భలే ముద్దొచ్చాడు. తన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాను. నాకు ఒక డౌట్ చాలా అంటే చాలా రోజుల నుంచి. ఒకప్పుడు నా రౌడీని తిట్టుకొని క్షణమే లేదు. నన్ను బాగా ఇరిటేట్ చేసేవాడు. మెల్లమెల్లగా నా మైండ్ ఆ తర్వాత నా మనసులోకి ఎక్కేశాడు. ఎప్పుడు తిష్ట వేశాడో నాకే తెలియలేదు ఇతగాడు. ఎంతైనా నా రౌడీ డిఫరెంట్, వెరైటీగా లవ్ ఎక్స్ప్రెస్ చేసి నన్ను తన వైపుకి తిప్పేసుకున్నాడు. నాకు పెళ్లి చూపులు అనగా చెప్పగానే రాత్రికి రాత్రి నా దగ్గరికి వచ్చేశాడు. ఆ రోజు తన కళ్ళల్లో కనబడిన కోపానికి నిజంగానే భయం వేసింది నాకు. నన్ను తెగ భయపెట్టేశాడు. నిజంగానే రౌడీ తను. నేను తిట్టుకునే తిట్లు గుర్తుకు రాగానే పెద్దగా నవ్వేశాను. రౌద్ర మేల్కొన్నాడు. గుడ్ మార్నింగ్ హైనస్ నన్ను దగ్గరికి తీసుకున్నాడు. తనని చూసి లోలోపల నవ్వుకున్నాను నేను. ఏమైంది తెగ నవ్వేస్తున్నావు అని అడిగాడు రౌద్ర నా జుట్టు సవరిస్తూ. ఏదో గుర్తుకొచ్చింది. ఏంటది అని నా బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. నిమిషం కూడా అసలు ఖాళీగా ఉండవా నువ్వు అన్నాను తన ముక్కు పట్టుకొని లాగుతూ.
వైఫ్ దగ్గర అది ప్రైవేట్ స్పేస్లో ఎవరైనా ఖాళీగా ఉంటారా ఏంటి అని నడుం మీద ప్రెస్ చేస్తూ అడిగాడు. ఓయ్, మార్నింగ్ సెషన్కి ప్లాన్లు వేయకు, ఇవాళ లేట్ అయింది, తమరు కూడా లేట్గా లేచారు, లేచి ఫ్రెష్ అవ్వండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా అన్నాను తన నుంచి నేను విడిపించుకుంటూ. నా పిచ్చి కానీ నేను అనుకుంటే దూరం జరుగుతాడా ఏంటి? తను అనుకుంటే కానీ వదలడు. ఇది ఎప్పటి నుంచో తెలుసు నాకు. అయినా ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటాను నేను. కష్టపడకు హైనస్ అన్నాడు నా మెడవంపులో ముద్దాడుతూ రౌద్ర. అప్పుడే తన ఫోను మోగింది. నన్ను వదిలేశాడు రౌద్ర. మాట్లాడు, ఫ్రెష్ అయ్యి వస్తా అన్నాడు. ఫోన్ నా చేతికిచ్చాడు. హలో అని అన్నాను నేను. హలో సార్, నేను రమణని అన్నాడు అతను. అప్పుడు గుర్తొచ్చింది ఫామ్ హౌస్ వాచ్మెన్ పేరు రమణ అని. చెప్పండి అంకుల్ అన్నాను నేను. అమ్మా మీరా? అవును అంకుల్, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేశారు, ఏదైనా సమస్య అని అడిగాను నేను. అలాంటిదేం లేదమ్మా, కాకపోతే స్ఫూర్తమ్మ గారు రాత్రి అనగా వచ్చారు, ఇంకా వెళ్ళలేదు, దాని గురించి సార్తో చెబుదామని అని అన్నాడు రమణ. పర్లేదులే అంకుల్, మాకు తెలుసు తను వస్తుందని, ఆయన మీతో చెప్పడం మర్చిపోయారు, మీరేం పట్టించుకోకండి అన్నాను నేను. అలాగేనమ్మా అని కాల్ కట్ చేశాడు. రౌద్ర వచ్చాడు. విషయం చెప్పి నేను బాత్రూంలోకి వెళ్ళిపోయాను ఫ్రెష్ అవ్వడానికి. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. తను గదిలో లేడు, వర్కౌట్ చేస్తుంటాడని తెలుసు. తనకి జ్యూస్ తీసుకురావడానికి కిందకు వెళ్ళాను నేను. ముత్యం అప్పటికే వచ్చేసి టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తోంది. గుడ్ మార్నింగ్ ముత్యం అన్నాను నేను. ముత్యం నవ్వింది. ఇదిగో జ్యూస్. జ్యూస్ ట్రే చేతికందించింది ముత్యం. ముత్యం, నాకు జ్యూస్ ఎలా చేయాలో నేర్పించు, రేపటి నుంచి నేనే రౌద్ర కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తాను అని అన్నాను. అట్టాగేనమ్మా, ఇయాల్టికి ఇచ్చిరండి అంది నవ్వుతూ ముత్యం. ఆలోపే రౌద్ర ఫ్రెష్ అయ్యి కూడా వచ్చేశాడు. అదేంటి అప్పుడే రెడీ అయిపోయావా అన్నాను తనకి ఎదురుగా వెళ్తూ. వెళ్ళాలి హైనస్ అన్నాడు హడావుడిగా కిందకొస్తూ. టిఫిన్ చేయవా నువ్వు అని అడిగాను. లేదు, తర్వాత చేస్తానులే, don't worry అని నా నుదుటి మీద ముద్దు పెట్టాడు. బాక్స్లో పెట్టేస్తాను, 2 మినిట్స్ ఆగు అన్నాను టిఫిన్ గుర్తు చేస్తూ. టైం లేదు అన్నాడు. ఆలోపు ముత్యం టిఫిన్ బాక్సు నాకు తెచ్చి ఇచ్చింది. చిన్నగా నవ్వి రౌద్ర అది తీసుకుని వెళ్ళిపోయాడు. Thanks ముత్యం అన్నాను హగ్ చేసుకుంటూ. ఎందుకమ్మా అని అడిగింది. అదంతేలే, పద టిఫిన్ చేద్దాం. కొద్ది రోజుల్లో స్ఫూర్తిని ఒక దారిలో పెట్టి నేను రౌద్రతో పాటు వెళ్ళిపోతాను అన్నాను. తొందరగా పెట్టేయండమ్మా, స్ఫూర్తమ్మను చూస్తే భయమవుతుంది నాకు అంది ముత్యం.
ఏం పర్లేదులే ముత్యం, పెడతా, త్వరలోనే దారిలో పెడతా అన్నాను నేను. బోర్ కొడుతుంటే నేను ముత్యం ముచ్చట్లు పెట్టాం. నా జడ అల్లే పువ్వులు పెట్టింది ముత్యం. పువ్వుల మాల కట్టడం నేర్పించమంటే ఎలాగో చూపిస్తోంది ముత్యం. కార్ సౌండ్ వినిపించింది. స్ఫూర్తి వచ్చినట్టుంది అనుకున్నాను నేను. ముత్యం గుర్తుంది కదా, ఏమి చేయాలో అని అడిగాను. అలాగేనమ్మా అంది ముత్యం. నేను మా గదిలోకి వెళ్ళిపోయాను అక్కడి నుంచి. నేను చెప్పిన దాన్ని బట్టి నా ఊహ కరెక్ట్ అయితే బెడ్ మీద అడ్డంగా పడుకున్న స్ఫూర్తి దగ్గరికి ముత్యం వెళ్తుంది. ఏంటి అని విసుగ్గా అడిగింది స్ఫూర్తి. మీకో రహస్యం చెప్పాలమ్మా అని అంది ముత్యం. ఇప్పుడేం వినాలని లేదు నాకు, నువ్వెళ్ళిక్కడి నుంచి అని చిరాగ్గా చెప్పింది ముత్యం. స్ఫూర్తి ముత్యానికి. లిల్లీ అమ్మ గురించి చెప్దామని ఇట్టా వచ్చినానమ్మా, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోతానులే అమ్మా అని వెనక్కి తిరిగింది ముత్యం. ఏ ముత్యం, లిల్లీ గురించా, ఏంటది ఆతృతగా అడిగింది స్ఫూర్తి. లిల్లీ అమ్మ మారిపోయినారమ్మా, రౌద్రబాబు గారిని తన వైపుకి తిప్పుకోవాలని చూస్తున్నారు. రౌద్రబాబు గారి కోసం వంట కూడా చేయాలంట మధ్యాహ్నానికి, ఇందాక నాతో అన్నారు. అప్పుడు రౌద్రబాబు గారు మళ్ళీ లిల్లీ అమ్మ మీద ప్రేమను పెంచుకుంటారంట. అందుకని మీకు చెప్పేద్దామని వచ్చాను. మీకు కూడా రౌద్రబాబు గారంటే ఇష్టం అని నాకు తెలుసమ్మా అని అంటుంది ముత్యం. నిన్ను ఎలా నమ్మమంటావు? నువ్వు లిల్లీతో క్లోజ్గా ఉంటావు కదా, తన అనుమానం వ్యక్తం చేసి ఉంటుంది స్ఫూర్తి. ఇంతకుముందు అలాగే ఉండేదాన్నమ్మా, కానీ ఇప్పుడు ఉండట్లేదు అని ఏడుపు నటించింది ముత్యం. ఎందుకని అని అడిగింది స్ఫూర్తి. లిల్లమ్మ మొన్న కొట్టారు, మీరు ఏ రోజైనా కొట్టారా? లేదు కదా, మీరు ఎంత మంచారో నాకు తెలుసమ్మా అని అంటుంది ముత్యం. నిజంగానా అని స్ఫూర్తి అంటుంది. అవునమ్మా, అందుకే మీకు సాయం చేయాలని ఇలా వచ్చాను. మరి నాకు వంట రాదు కదా, ఎలా చేయాలి? నేను చెప్తానమ్మా, మీరు చేయండి అని ముత్యం అంటుంటుంది. నిజంగా నాకు నేర్పిస్తావా స్ఫూర్తి అడుగుతుంది. అవునమ్మా, ఇంకాసేపట్లో రౌద్రబాబు వస్తారట, పదండి వంట చేద్దాం అని ముత్యం తొందర చేస్తుంది. స్ఫూర్తి ముత్యం ఇద్దరూ హాల్లోకి వెళ్తారు. ఇదా జరిగి ఉంటుంది నా ప్లాన్ ప్రకారం. నేను ఎంట్రీ ఇచ్చాను. కిచెన్లోకి వెళ్తున్న నన్ను ఆపింది స్ఫూర్తి. అడ్డు తప్పుకో అన్నాను నేను. కుదరదు అంది స్ఫూర్తి. ఎందుకు? నాకు కిచెన్లో పని ఉంది అని స్ఫూర్తి అంది. నేను ఆశ్చర్యపోతున్నట్టు నోరు తెరిచి చూశాను. ఎందుకలా చూస్తున్నావు? నేను వంట చేయకూడదా అని అడిగింది స్ఫూర్తి.
చేయొచ్చు, కానీ ఇప్పుడు కాదు. ఇవాళ నేను రౌద్ర కోసం వంట చేయాలనుకుంటున్నాను అని చెప్పాను నేను. నువ్వు తప్పుకో అన్నాను. వీల్లేదు, నేనే చేయాలి అని అంది స్ఫూర్తి. కుదరదంటే కుదరదు అని వాదించుకున్నాము కాసేపు ఇద్దరం. స్ఫూర్తమ్మ చేస్తారట, మీరు తర్వాత చేయొచ్చు కదమ్మా అని ముత్యం నా వైపు చూస్తూ అంది. నేను అలాగే చూస్తుంటే, ఇవాళ నాటన్, నువ్వెప్పుడైనా చేసుకో అని తిప్పుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. వగలమారి వంకాయ ముఖంది. నేను ముత్యం ఒకరినొకరు చూసి నవ్వుకుని తర్వాత ముత్యం కిచెన్లోకి వెళ్ళింది. వంట చేస్తే ప్రేమిస్తారా అని అడిగింది స్ఫూర్తి. కమ్మని వంట చేసే పెళ్ళాం ఉంటే ఎవరికి నచ్చదమ్మా అంది ముత్యం. నేను త్వరలో బాగా నేర్చుకుని నా రౌద్రకి నా చేతులతో వండి పెట్టాలి. నేను హాయిగా నవ్వుకుంటూ మా రూమ్లోకి వెళ్ళిపోయాను అక్కడి నుంచి. ఆంటీకి కాల్ చేశాను, ఎలా ఉన్నారని కనుక్కుందామని. లిల్లీ ఎలా ఉన్నావురా అని అడిగింది ఆంటీ. చాలా బాగున్నానంటీ, మీరు ఎలా ఉన్నారు అని అడిగాను. ట్రీట్మెంట్ జరుగుతుంది నాన్న, ట్రీట్మెంట్ చేసేటప్పుడు కాస్త నొప్పిగా ఉంటుంది అని అంది ఆంటీ. బాగా ఇబ్బందిగా ఉందా ఆంటీ అని అడిగాను నేను. తప్పదు లిల్లీ, అయినా అంత ఏం ప్రాబ్లం లేదు. ఇంతకీ రిక్కీ ఎలా ఉన్నాడు అని అడిగింది ఆంటీ. రిక్కీ ఎవరు? చిన్న చిన్న ఎలా ఉన్నాడు? వెంటనే మాట మార్చింది ఆంటీ. రౌద్రని రిక్కీ అని పిలవడం నేను ఇంటికి వచ్చిన కొత్తలో ఒకసారి విన్నాను. రౌద్ర అలా పిలవద్దు అని సీరియస్గా అయ్యాడు కూడా. నాకు అదంతా గుర్తుంది. ఆంటీ ఆ చెప్పు లిల్లీ అంది ఆంటీ. రిక్కీ అని అంకుల్ పిలిచేవారా అని అడిగాను నేను డౌట్ వచ్చి. అవును లిల్లీ, చిన్నకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం. వాళ్ళ డాడీ ఉన్నన్ని రోజులు సరదాగా నవ్వుతూ బాగా అల్లరి చేసేవాడు. ఎప్పుడైతే ఆయన వాళ్ళ డాడీ దూరమైపోయారో గంభీరంగా మారిపోయాడు. ఇదిగో నువ్వు వచ్చాకే కాస్త నవ్వుతున్నాడు అని ఆంటీ ఏడుస్తూ చెప్పినట్టు నాకు తెలుస్తుంది. ఆంటీ, ఇంతకుముందు మీరు ఎలా ఉన్నారో అంతకంటే సంతోషంగా ఉండేలా చూస్తాను. అంకుల్ని ఎలాగో తీసుకురాలేం, కానీ మీకు ఏ లోటు రాకుండా నా వల్ల అయినంత ప్రేమని పంచగలను అన్నాను. ఆంటీ నా మాటలకి సంతోషపడింది. కొంత సమయం మా మాటలు సాగాయి. తర్వాత కాల్ కట్ చేసి కొంత సమయం మౌనంగా కూర్చున్నాను ఆలోచించుకుంటూ.
రౌద్ర ఇంతకుముందు ఎంతో సరదాగా ఉండేవాడని ఆంటీ చెప్తుంటే నాకు మళ్ళీ తనని అలా చూడాలని ఉంది. ఆంటీ రౌద్ర గురించి చాలా దిగులు పడిపోయారని నాకు అర్థమైంది. అంకుల్కి ఇష్టమైన నేమ్ కూడా పిలవనివ్వట్లేదు. అంకుల్ అంటే అంత ఇష్టమా రౌద్రకి? తర్వాత చాలా కష్టాలు పడ్డాడు. ఎవరూ లేరు, ఒక్కడే. చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయ్యాడు. తనని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను మళ్ళీ నేను. అది నేను ఎప్పుడూ అనుకునే మాటే, కానీ ఇప్పుడు మళ్ళీ ఓసారి ఆ మాటను గుర్తు చేసుకున్నాను. రౌద్ర ముఖంలో సంతోషం తప్ప బాధ ఉండకూడదని. ఆఫీస్ వర్క్స్ అన్నీ బోలెడు స్ట్రెస్ తనకి. సుమంత్ వెంటర్లో చాలా కష్టపడుతున్నాడు. సుమంత్ ప్రాపర్టీస్ రౌద్ర లాగేసి పనిచేశాడు. సుమంత్ రౌద్ర మీద చాలా కోపంగా ఉండి ఉంటాడు. ముందు నా మీద కోపంగా కూడా ఉండి ఉంటాడు. వాడు ఏమైనా మంచోడా? పరమ చెత్త వెధవ, కుళ్ళిపోయిన క్యారెట్ ముఖం వెధవ, ఇంకా ఎన్నెన్నో వాడికే వర్తిస్తాయి. పాపం సువిధ వాళ్ళ అన్నయ్య కిరణ్ని హత్య చేశాడు. అసలు వదిలిపెట్టకూడదు వాణ్ణి. సువిధ ఎలా ఉందో ఏంటో. సువిధని ఒకసారి కలవాలి, ఈ విషయం రౌద్రతో మాట్లాడాలి అనుకున్నాను నేను. ఇంట్లో పిచ్చి పిచ్చిగా బోర్ కొట్టింది నాకు. రౌద్ర ఏమో ఇంకా రానేలేదు. నిజానికి రౌద్ర నైట్ వరకు రాడు, నాకు ఆ విషయం తెలుసు. ఇప్పుడు స్ఫూర్తి పాప ఏమి చేస్తుందో చూడాలి. తను వండిన వంట తన చేతనే తినిపించాలి. కిచెన్ దగ్గరికి వెళ్ళాను. అది కిచెన్ లాగా లేదు, ఫిష్ మార్కెట్లా ఉంది. చిత్తు కాగితాలన్నీ కిచెన్లో వేస్తే ఎలా ఉంటుందో అలా తయారైంది కిచెన్. కాదు కాదు, అలా తయారు చేసింది స్ఫూర్తి మహాతల్లి. కిచెన్ని డస్ట్బిన్ చేసేసింది. స్ఫూర్తిని చూశాను, నాకు నవ్వాకలేదు. నాకెందుకులే దీంతో పోల్చుకోవాలని కూడా లేదు, తెలియట్లేదు. నాకు ఎవరితో పోల్చినా ఏ వస్తువుతో పోల్చినా పాపం అవి ఫీల్ అయిపోతాయి. చింపిరి చింపిరిగా ఉంది చుంచుమొహంది అనుకున్నాను నేను. వావ్, బ్యూటిఫుల్గా ఉన్నావు స్ఫూర్తి అన్నాను క్లాప్స్ కొడుతూ. నేను అందంగా ఉంటాను అని నాకు తెలుసు అంది మాడిపోయిన చపాతీ ముఖం వేసుకుని స్ఫూర్తి. లోకంలో ప్రతి పంది దానికంటే అందంగా ఎవరూ లేరని తెగ సంతోషపడుతుంది. ఇప్పుడు కూడా నాకు అలాగే అనిపిస్తుంటుంది నిన్ను చూస్తుంటే అన్నాను నేను సాగదీస్తూ. యూ అంటూ స్ఫూర్తి నా వైపు కోపంగా చూసింది. అసలు ఇది కిచెన్ లాగా ఉందా? చెత్తబుట్ట కంటే దారుణంగా ఉంది ఈ కిచెన్. కిచెన్ని మార్చేసావు నువ్వు. కిచెన్ నీట్గా లేకపోతే వంట చేసిన ప్రయోగం ఏముంది అని అడిగాను నేను. నువ్వు సైలెంట్గా వెళ్ళు, నన్ను ఇరిటేట్ చేయకు అంది స్ఫూర్తి.
నువ్వేమైనా మాస్టర్ చెఫ్ అన్నట్టు బిల్డప్ అయిపోకు. నీకంత సీన్ లేదు. కాఫీ పెట్టడం కూడా రాదు. నాకు వంట రాదని నేను ఒప్పుకుంటాను. నీకే వచ్చిన బిల్డప్ ఇస్తావు చూడు. అమ్మో, బిల్డప్ మాత్రం కొట్టకు. ఇంతకీ ముత్యం ఎక్కడా? స్ఫూర్తిని అడిగాను. నిజానికి ముత్యానికి నేను ఇంటికి వెళ్ళిపో అని చెప్పాను. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రౌద్ర వచ్చి ఏం చెప్తాడు? స్ఫూర్తి ప్రాక్టీస్కి ఫలితం ఏంటి? లిల్లీ ఏం చేయబోతుంది?